సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలంటే ఏంటి? నువ్వు ఓ పని చేసినప్పుడు ఆ పని నీకు కర్మఫలంగా తిరిగొస్తుంది. ఇది ప్రకృతి యొక్క చట్టం. నువ్వు చేసిన సమస్త కర్మల యొక్క ఫలితం ఒకచోట నిక్షిప్తమయ్యుంది. అవి ఇంకా నీ వద్దకు తిరిగి రాలేదు. దాన్ని సంచిత కర్మ అంటారు. సంచిత అంటే కూడబెట్టబడినది అని అర్థం. అది ఎన్నో జన్మల నుంచి కూడబెట్టబడి ఉంది. అది ఫలితంగా మారి రావలసి ఉంది. ఈ సంచిత కర్మల్లోంచి ఒక భాగం ఫలితంగా రావడానికి సిద్ధమయ్యింది. దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. మనమిప్పుడు ఏ శరీరమైతే తీసుకున్నామో అది ప్రారబ్ధ కర్మ వల్ల ఏర్పడినది. ఇది ఒకప్పుడు సంచిత కర్మ. పరిపక్వమయ్యే సమయం వచ్చినప్పుడు అందులో ఒక భాగం ప్రారబ్ధమయ్యింది. మనం దాన్ని అనుభవించి తీరాలి, ఇంకో దారి లేదు. మూడో రకం కర్మ ఉంది. దాని పేరు ఆగామి. ఆగామి అంటే రాబోయేది అని. ప్రస్తుతంలో నువ్వు చేసే పనులకు భవిష్యత్తులో రాబోయే ఫలితాలను ఆగామి కర్మలు అంటారు. ఉదాహరణకు సంచితలో 1000 కర్మలున్నాయి అనుకుందాం. దానిలో ఒక 100 కర్మలు ఫలితంగా రావటానికి సిద్ధంగా ఉన్నాయనుకుందాం. ఇంకా సంచితంలో ఎన్నున్నట్టు? 900 కర్మలు. 100 కర్మలు ప్రారబ్ధంగా వచ్చాయి. వాటిని అనుభవించడానికి నీకో శరీరం ఇవ్వబడింది. దాన్నే జీవితం అంటారు. జీవించేటప్పుడు నువ్వు మరిన్ని కర్మలు చేస్తావు. ఒక పక్క ఈ 100 కర్మలు తరిగిపోతుంటాయి, ఇంకో పక్క కొత్త కర్మలు పెరిగిపోతుంటాయి. ఈ జీవితంలో నువ్వు కొత్తగా ఇంకో 1000 కర్మలు చేశావనుకుందాం. మొత్తం ఎన్నవుతాయి? 1900. అందులో మళ్ళీ ఒక 100 కర్మలు అనుభవించడానికి వస్తావు. ఇంకో 1000 కర్మలు జత చేసుకుంటావు. దాంతో 2800 కర్మలవుతాయి. ఇలా తరిగే కర్మలు కొద్దిగా ఉంటూ పెరిగే కర్మలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇక ఎన్నెన్నో జన్మల్లో ఏర్పడ్డ సంచిత కర్మ ఎంతుండొచ్చో ఊహించండి. అసలు అదంతా తీరడం సాధ్యమేనా? సంచిత కర్మలు అన్నీ తీర్చుకుంటూ ముక్తిని పొందడం అనేది ముమ్మాటికి అసాధ్యం. కర్మలున్నంతవరకు శరీరం రావాల్సిందే, వాటిని అనుభవించవలసిందే. మరి అవన్నీ పోయేదెలా? దానికి సమాధానం జ్ఞానం పొందడం ద్వారా అని చెప్పొచ్చు. ఈ కర్మలన్నీ ఎవరికి? అవన్నీ నేను చేస్తున్నాను అన్న భావన కలవాడికి, అంటే కర్తకు, అంటే అహంకారానికి, అంటే జీవుడికి. ఇక్కడ జ్ఞానం ఏం చేస్తుంది? నువ్వు శరీరంతో గుర్తింపు కలిగున్న జీవుడవు కావు, నువ్వు కర్మలు అంటని చైతన్యానివి అని చెప్తుంది.
నువ్వు సచ్చిదానందమయమైన ఆత్మవని చెప్తుంది. జ్ఞానం అహంకారాన్ని నాశనం చేస్తుంది. నీ సత్స్వరూపాన్ని నీకు చూపిస్తుంది. ఒక్కసారి అహంకారం నశించాక ఈ సంచిత ఆగామి కర్మలు దేన్ని పట్టుకుంటాయి? పట్టుకోవడానికి ఏమీ లేకపోవడం వల్ల అవి కూడా చెరిపేయబడతాయి. ఇది తేలిగ్గా అర్థమవ్వడానికి పూజ్య గురుదేవులు ఒక ఉదాహరణనిచ్చారు. ఒక నేరస్తుడున్నాడు. ఎన్నో నేరాలు చేశాడు. అతడి మీద 10-20 ఫైళ్లు దాకా ఉన్నాయి. ఒక్కో నేరానికి ఒక్కో శిక్షను అమలు చేయాల్సి ఉంది. ఒకరోజు అనుకోకుండా అతడు పోలీసు కాల్పులో చనిపోయాడు. ఇప్పుడు అతడి మీద ఉన్న ఆ కేసులన్నీ ఏమవుతాయి? మనిషే లేడు కనుక అన్నీ రద్దయిపోతాయి, అవునా? అలానే నువ్వొక్కసారి ఈ శరీర మనసులు కాదని వాటిని గమనించే సాక్షివని గ్రహించి ఆత్మతత్వంలో జీవించడం మొదలుపెడితే నీ సమస్త కర్మలు నశిస్తాయి. ఇదే ముక్తికి దారి. ఒకరు ఒక పక్క ఆధ్యాత్మిక సాధనలో ఉంటూ మరోపక్క ఆఫీసులో ఉండే పోటీలను, రాజకీయాలను ఎలా నెగ్గుకురాగలరు? అమ్మా, ముందు ఇది అర్థం చేసుకో. నీకు ఎవ్వరితోనూ పోటీ లేదు. పోటీ అనేది అసలు మూర్ఖపు భావన. ఎందుకంటే నీకున్న ప్రతిభ మరియు సామర్థ్యాలు పరమాత్మకు సంబంధించినవి. అలాగే ఎదుటి మనిషి యొక్క సామర్థ్యాలు కూడా పరమాత్మవే. ప్రపంచంలో మనమసలు ఏమీ కానివారం, అవునా? మరి ఎవరు ఎవరితో పోటీ పడుతున్నారు? మనమందరం మన డ్యూటీ చేయడానికి ఇక్కడున్నాము. భగవంతుని ఆరాధనగా, భగవంతుణ్ణి మెప్పించడానికి, మన మనసును శుద్ధపరచుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి. ఇది మనకు చాలా చాలా స్పష్టంగా తెలియాలి. ఇక్కడ మనం కడుపు నింపుకోవడానికి పనిచేయట్లేదు. అది కేవలం పై పై మాట అయ్యుండొచ్చు. ఇక్కడ కేవలం ఆధ్యాత్మికంగా ఎదగడానికి మాత్రమే మనం మన డ్యూటీ చేస్తున్నాము. చివరికి మనల్ని మనం తెలుసుకోవాలి. ఈ స్పష్టత ఉండడం అవసరం. ఇది మన జీవిత లక్ష్యం. ఈ లక్ష్యం ఉన్నప్పుడు నీకు ఆఫీసు రాజకీయాలు, కుతంత్రాల గురించి ఆలోచించే తీరిక కూడా ఉండదు. నువ్వు కేవలం భగవంతుని యొక్క ఆరాధనగా పనిచేస్తున్నావు, అంతే. నెమ్మది నెమ్మదిగా నీ పనితనం ఎంతో సమర్థవంతంగా ఉండటం, పనికిరాని మాటలు నీ నోటి నుండి రాకపోవడం, నలుగురికి ఉపయోగపడే మాటలు మాట్లాడడం వల్ల అందరిలోకి నీ వ్యక్తిత్వం ప్రత్యేకంగా నిలుస్తుంది. నిన్ను అందరూ గౌరవించడం మొదలుపెడతారు. నువ్వు భగవంతునితో సంబంధం కలిగి ఉండడం వల్ల అన్ని వేళలా ప్రశాంతంగా ఉంటావు. ప్రశాంతంగా ఉన్నవాడు నిజంగా బలమైనవాడు. నీ బాధ్యత కేవలం భగవంతుని పట్ల ఉంది. నువ్వు భగవంతునికి తప్ప ఇంకెవ్వరికీ జవాబుదారీ కాదు.
నువ్వొక్కసారి భగవంతునితో అనుసంధానమై ఉంటే ఇక అందరితోనూ అనుసంధానమై ఉంటావు. ఇది జీవించే విధానం.